హాయ్ అండి, Satya terrace gardenకి స్వాగతం అండి. మేము బాగున్నాం, మీరు బాగుండాలని మరీ మరీ కోరుకుంటున్నానండి. ఇగోండి, శ్రీరామనవమి రోజు మా ఇంటికి దగ్గర సీతారాముల కళ్యాణం జరిగిందండి. ఆ కళ్యాణం చాలా బాగా జరిగింది. మీరు కూడా చూసి ఆనందిస్తారని కళ్యాణం మేము చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం. మీరు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారని కళ్యాణం వీడియో షేర్ చేస్తున్నానండి. చక్కగాను మాకు ఇంటికి దగ్గరలోనే రామాలయం ఉంది. అక్కడ చక్కగా మంచి విగ్రహాలు చాలా బాగున్నాయండి. రాముడు, సీత, లక్ష్మణుడు విగ్రహాలు కూడా చాలా బాగున్నాయి. నేను ఇప్పుడు ఉత్సవ విగ్రహాలకి కదండి కళ్యాణం చేపిస్తారు, అవి మాత్రమే చూపిస్తున్నాను. అవి గర్భగుడిలో విగ్రహాలు ఇంకా చూపించలేదు, వీడియో తీయలేదు. ఉత్సవ విగ్రహాలకి కళ్యాణం జరిపిస్తుంటే చాలా బాగా కళ్యాణం జరిగింది. మీరు కూడా చూసి ఆనందిస్తారని నేను వీడియో రూపంలో షేర్ చేస్తున్నానండి. చక్కగాను కళ్యాణం పద్ధతిగాను సాంప్రదాయ పద్ధతిలో బాగా జరిపించారండి కళ్యాణం. జీలకర్ర బెల్లం పెట్టేటప్పుడు కానీ కన్యాదానం చేసేటప్పుడు అన్ని పద్ధతిగా చేయించారు. చూడటానికి కళ్ళకి నిండుగాను కళ్ళకి ఇంపుగా అనిపించిందండి. మీరు కూడా అందుకే చూసి ఆనందిస్తారని వీడియో షేర్ చేస్తున్నానండి. చాలా చూడండి, జీలకర్ర బెల్లం చక్కగా పెట్టించారు. ఆ తర్వాత కన్యాదానం చేపించారు. ఆ తర్వాత తాళి అన్నీను పెళ్ళి అయితే పద్ధతిగా బాగా జరిగిందండి. శ్రీరామనవమి రోజు జరిగిన కళ్యాణం నేను లేట్ అయిందండి, అప్లోడ్ చేయడానికి అవ్వలేదు. వీడియో కొంచెం లేట్గా పెడుతున్నాను, కానీ చూడడానికి చక్కగా ఉంది కదా, కలుపుగా ఉందని పెడుతున్నాను. లేట్ అయినా కూడా వీడియో షేర్ చేస్తున్నానండి. కొంచెం చూస్తే మీకు కూడా ఉంటుంది కదండి. చూడండి, జీలకర్ర బెల్లం పెట్టేటప్పుడు తెర ఎంత బాగా కట్టారు, అటు అన్నీ పద్ధతిగా చేస్తున్నారండి. కళ్యాణం చాలా బాగా జరిగింది. అందుకు ఈ కళ్యాణంతో పాటు మా బెస్ట్ ఫ్రెండ్ అండి, మా దేవుడు పాడుతుందండి. 47 సంవత్సరాల ఫోన్ నెంబర్లు ఎప్పటి నుండో వెతుకు మా నెంబర్లు మాట్లాడుకుంటూ విషయాలన్నీ తను అప్లోడ్ సాంగ్ నచ్చితే సాంగ్ పాడిందో తెలియజేయండి. సాంగ్ రూపంలో తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్ండి. తన సాంగ్ ఎలాగుందో కామెంట్ రూపంలో తెలియచేయండి.
సీతారామ ఆ కళ్యాణంలో అందమైన ఆ వైభోగంలో సీతా కళ్యాణ కళ్యాణంలో అందమైన ఆ వైభోగంలో సీతా కళ్యాణమే ఇలలో వైభోగమే. తరములు నిలచిన జగములు మురిసిన రామ కళ్యాణం సీతారామ కళ్యాణం. సీతారామ ఆ కళ్యాణంలో అందమైన ఆ వైభోగంలో. పెళ్ళి అంటే సీతారామ కళ్యాణమే, మళ్ళీ మళ్ళీ చూడలేని వైభోగమే. పెళ్ళి అంటే సీతారామ కళ్యాణమే, మళ్ళీ మళ్ళీ చూడలేని వైభోగమే. ఇంతకన్నా గొప్ప పెళ్లి జరగలేదని, అంతకన్నా గొప్ప జంట చూడలేదని తరతరాలు చెప్పుకున్నా ఇది తరగని వైభోగం. రామ కళ్యాణం సీతారామ కళ్యాణం. సీతారామ ఆ కళ్యాణంలో అందమైన ఆ వైభోగంలో. భూదేవి మారేనంట పెళ్లి పీటగా, ఆకాశమంత పచ్చ పందిరాయగా. భూదేవి మారేనంట పెళ్లి పీటగా, ఆకాశమంత పచ్చ పందిరాయగా. దేవదుందులు మ్రోగే దిక్కు దిక్కున, పూలవాన కురిసేనమ్మ జల్లు జల్లున. పెళ్లి పందిళ్ళ సందళ్ళలో, మేళతాళాలలో గిళ్ళలో సీతారామ ఆ కళ్యాణంలో అందమైన ఆ వైభోగంలో. రత్నాలే అక్షింతలై మారేనంట, ముత్యాల తలంబ్రాలు కురిసేనంట. రత్నాలే అక్షింతలై మెరిసేనంట, ముత్యాల తలంబ్రాలు కురిసేనంట. కళ్యాణ రామయ్య చిరునవ్వులే, మా సీతమ్మ సిగ్గులే రంగవల్లులై మరు మల్లెల పందిళ్ళలో ఆ సీతమ్మ సిగ్గులలో. సీతారామ ఆ కళ్యాణంలో.
అందమైన ఆ వైభోగంలో సీతారామ ఆ కళ్యాణంలో అందమైన ఆ వైభోగంలో సీతా కళ్యాణమే ఇలలో వైభోగమే తరములు నిలచిన జగములు మురిసిన రామ కళ్యాణం సీతారామ కళ్యాణం సీతారామ ఆ కళ్యాణంలో అందమైన ఆ వైభోగంలో ఆనందమానందమాయలే మా రామయ్య పెళ్లి కొడుకాయలే ఆనందమానందమాయలే మా సీతమ్మ పెళ్లి కూతురాయలే. పచ్చాని పందిట్లో పానుపు వేసేరంట, పచ్చాని పందిట్లో పల్లకి మోసేరంట, సీతా శ్రీరాముల వారు ఊరేగి వస్తారంట, సీతా శ్రీరాముల వారు ఊరేగి వస్తారంట. ఆనందమానందమాయలే మా రామయ్య పెళ్లి కొడుకాయలే ఆనందమానందమాయలే మా సీతమ్మ పెళ్లి కూతురాయలే మా రామయ్య పెళ్లి కొడుకాయలే మా సీతమ్మ పెళ్లి కూతురాయలే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. భద్రాద్రి రామచంద్రమూర్తికి జై.
ఇప్పుడు నా బెస్ట్ ఫ్రెండ్ సాంగ్ విన్నారు కదండి. ఆ సాంగ్ మీకు నచ్చినట్లయితే కామెంట్ రూపంలో తెలియచేయండి. ఆ అమ్మాయి సాంగ్ ఎలా పాడిందని కామెంట్లో తెలియజేయండి. కళ్యాణం కూడా చాలా బాగుంది కదా. కళ్యాణం కూడా మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి, బాయ్. ఈరోజు.